ఇది వచ్చేసి ఎగ్ మంచూరియా అండి. ఫస్ట్ అయితే మనం అయితే ఒక ఫార్టీ ఎంఎల్ కానీ ఫిఫ్టీ ఎంఎల్ కానీ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసేసుకొని మనమైతే గ్యాస్ వెలిగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన క్యాప్సికమ్ ఆల్రెడీ కట్ చేసి ఉంచుకోవాలండి. ముందే కట్ చేసి ఉంచుకుంటే, కొంత కట్ చేసుకుంటే కస్టమర్స్ వచ్చినప్పుడు హడావుడి అవ్వకుండా మనమైతే తీసేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది వర్క్. ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ పెట్టుకుందాం అనుకునే వాళ్ళకి, లేదా ఫాస్ట్ ఫుడ్ మాస్టర్గా వెళ్ళడానికి వెళ్తే డైలీ వెయ్యి రూపాయలు అయితే ఉంటుందండి జీతం. లేదా మీరే సొంతగా పెట్టుకుందామంటే మనమైతే ట్రైనింగ్ ఇస్తామండి. ఒక ఎగ్ అయితే వేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మంచూరియా లేదా గోబీ మంచూరియా అనేది మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకుంటాం. ఆ వీడియోస్ అయితే మన ఛానల్ కింద లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాండి. ఈ రా మంచూరియా, గో గోబీ మంచూరియా ఎలా తయారు చేసి అనేది కింద డిస్క్రిప్షన్లో లాంగ్ వీడియో ఉంటుంది, అది ఒకసారి అయితే చూడండి. నెక్స్ట్ అల్లం పేస్ట్ అండి. ఇదైతే మనం ఆల్రెడీ వాటర్ వాటర్గా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం వేసాము. నెక్స్ట్ వచ్చేసి చారువా అండి, ఫాస్ట్ ఫుడ్ చారువా. ఇది ఆల్రెడీ మనం మా కింద డిస్క్రిప్షన్లో ఇంకో లింక్ ఇస్తాను, అది కూడా ఫాస్ట్ ఫుడ్ చారువా వీడియోస్ కూడా మన దాంట్లో ఎట్లా తయారు చేయాలి ఉన్నాయో ఒకసారి చూడండి. ఒక రెండు లేదా మూడు గంటలు అయితే చారువా పోయండి. అదేంటంటే చారువా పోసి మంట పెట్టినప్పుడు చా అందులో మసాలా వెళ్ళి కారం, tasting salt, chicken masala, garam masala, salt ఇట్లా వేళ్ళతో వేస్తారండి. వేళ్ళతో కౌంట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం next soya chilli sauce, soya sauce. ఇది మొత్తం ఈ చారువా, ఈ సాసు, వెనిగర్ ఇవన్నీ వేసి వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ చారువాలో ఈ మసాలా అనేది మిక్స్ అయ్యి ఆ చారువాని ఈ మా మంచూరియా అనేది పీల్చుకుంటుంది. మంచూరియా బాల్స్ అనేవి పీల్చుకుంటాయి. అవి పీల్చుకోవటం వల్ల ఆ చారువా మసాలా అంతా ఆ చారువాలో మిక్స్ అయ్యి మిక్స్ ఆ చారువాని ఆ బాల్స్ పీల్చుకుంటాయి. మనం ఆ బాల్స్ మంచూరియా బాల్స్ మనం తిన్నప్పుడు టేస్ట్ అనేది మనకి ఫీల్ అవుతుంది, టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. అందుకని బాల్స్ మంచూరియా బాల్స్ ఏంటంటే గట్టిగా చేయకూడదండి, వాటికి ఒక స్మూత్గా ఉండాలి. బాల్స్ స్మూత్గా ఉన్నప్పుడు ఈజీగా చారువా అనేది పీల్చుకుంటుంది. మంట అయితే తక్కువ పెట్టుకోవాలండి, మరీ తక్కువ కాదు, మరీ ఎక్కువ కాదు. మరీ ఎక్కువ పెట్టుకుంటే అయితే మాడిపోతుంటాయి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి. కొత్తిమీర ఆల్రెడీ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇదైతే లాస్ట్లో మనం పొయ్యి ఆపిన తర్వాత కొత్తిమీర వేసి మనం అయితే పార్సిల్ అయితే పార్సిల్ తినడానికి అయితే తింటాను. పార్సిల్ అయితే ఇదిగో చూసారు కదా, కవర్ని ఈ విధంగా ఒక సైడ్ ఏళ్ళతో లోపలికి పట్టుకొని ఈ విధంగా పార్సిల్ అనేది గంటతో చేసి ఫోల్డ్ చేసి దాన్ని హీట్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా అతుక్కుంటుందండి. క్యా క్యాబేజీ నుంచి రా మంచూరియా ఎలా తయారు చేయాలనేది కింద అయితే లాంగ్ వీడియో ఉందండి, ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే, ఎవరికైనా ట్రైనింగ్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.